ఐపీఎల్ 2024 సీజన్లో రాజస్థాన్ రాయల్స్కు తొలిసారి ఓటమి ఎదురైంది. వరుసగా 4 మ్యాచ్ల్లో గెలుపొంది మంచి జోరు మీదున్న సంజు సేనకు గుజరాత్ టైటన్స్ అట్టుకట్టు వేసింది. రాయల్స్ను వారి తమ సొంత మైదానంలోనే ఓడించి 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మేరకు ఓటమి అనంతరం సంజు శాంసన్ మాట్లాడుతూ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు, కంట తడి పెట్టుకున్నాడు. మ్యాచ్ చివరి బంతికి మ్యాచ్ మా నుంచి చేజారిపోయింది. మ్యాచ్ ఓడిన కెప్టెన్గా ఇలాంటి సమయంలో మాట్లాడటం చాలా కష్టంగా ఉంది. భావోద్వేగాలను అదుపులోకి వస్తే కానీ నేను చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్పలేకపోతున్నాను. ఏదేమైనా గుజరాత్ టైటన్స్కు క్రెడిట్ ఇవ్వాల్సిందే. ఆఖరి నిమిషం వరకు ఇరు జట్ల మధ్య విజయం ఊగిసలాట ఆడింది అన్న విషయం 100% నిజం. మేము తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగాల్సిన సమయం ఇప్పుడు మొదలైంది. నిజానికి నేను బ్యాటింగ్ చేస్తున్న సమయంలో 180 మంచి స్కోరే అనుకున్నా. అయితే లక్కీగా మేము 196 పరుగులు చేశాం. ఖచ్చితంగా ఇది విన్నింగ్ స్కోరే. పిచ్ పై తేమ లేదు కాబట్టి మా బౌలింగ్ విభాగం పని పూర్తి చేయాల్సి ఉంది. జైపూర్లో 197 తేమ లేని వికెట్పై డిఫెండింగ్ చేయడం అంత కష్టమేమీ కాదు అంటూ బౌలర్ల వైఫల్యాన్ని ఎత్తి చూపించాడు. అంతేకాకుండా ఆఖరి బంతి కనుక మంచి బౌలర్కి ఇచ్చి ఉంటుంటే బహుశా గెలుపు మాకు వశమయ్యి ఉండేదని చెప్పాడు. అయితే యశస్వి, జోస్ బట్లర్ నామమాత్రపు స్కోర్లకే పరిమితం కాగా నిన్నటి మ్యాచ్లో రియాన్ పరాగ్ అలాగే సంజు శాంసన్ ఇద్దరు కూడా చాలా బాగా రాణించారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.